అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు అతి ముఖ్యమైన టాపిక్ గురించి తెలుసుకుందాం. ఆ టాపిక్ ఏదంటే మొలలు. మొలలు అనేది స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎక్కువగా ఈ వేసవికాలంలో ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఉదాహరణకి స్త్రీలు అయితే ఎప్పుడు ఇంటి దగ్గర ఒక గృహిణులు అంటే ఇంటి వద్దనే పని చేసుకుంటూ ఎక్కువసేపు కూర్చుంటూ ఉంటారు. అలాంటి వారికి స్త్రీలకి ఎక్కువగా మొలలు అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా పురుషులకు కూడా ఎక్కువ ఆఫీసుల్లోనూ లేదా ఏదైనా జాబ్ చేసేవాళ్ళు ఎక్కువ శాతం కూర్చొని ఎక్కువగా చెమటలు అనేది పడుతూ ఉంటుంది. అలాంటి వారికి ఈ వేసవిలో మొలలు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ మొలలకి సింపుల్ అయిన వైద్యం నేను ఒకటి చెప్తాను, వినండి. ఆ మొలలకి ఇది మర్రి
చెప్పు నోటితో.
ఇది మర్రి చెట్టు. బాగా చూడండి. ఇంత ముందుగా మనం లాస్ట్ ఎపిసోడ్లో మర్రి పాలు గురించి మనం చెప్పుకున్నాం. అది పసిపిల్లకాయలకి నోటిపుండు వచ్చినప్పుడు ఎలా చేయాలో ఇంతకుముందు లాస్ట్ ఎపిసోడ్లో మనం క్లుప్తంగా వివరించినాం. అదేవిధంగా ఈరోజు మనం ఇది మర్రి చెట్టు కదా, ఈ మర్రి చెట్టు ఆకులు ఏ విధంగా మనకు ఉపయోగపడతాయి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మర్రి ఆకు అనేది పచ్చి ఆకు మనకు ఉపయోగపడదు. ఇదే ఇక్కడ చూడండి, ఇవంతా ఎండి మర్రి ఆకులు. బాగా చూడండి. ఈ ఎండి మర్రి ఆకులను మనం ఏం చేయాలంటే ఇంత మాత్రం చాలు తీసుకొని వీటిని మట్టి లేని ప్రదేశంలో, అంటే ఒక గారి మీద అయినా కూడా సరే, వీటిని కాల్చేసి వీటి బూడిదను, అంటే బూడిదంటే భస్మాన్ని తీసుకొని ఇది ఎంత ఇంత మాత్రం అయితే చాలు. అంటే ఇంత మాత్రం ఆకలి కాల్స్తే అంత భస్మం అవుతుంది. ఆ భస్మాన్ని మనం ఒక అరిచేతిలో పాటు పూసుకొని కాదు వేసుకొని దానిలో ఆముదం తగినంత మాత్రం వేసుకొని మనకి మొలలు ఎక్కడైతే వచ్చుంటాయో ఆ ప్రదేశంలో మనం మసాజ్ చేసుకున్నట్లయితే ఈ విధంగా తెల్లారితో ఒకసారి, సాయంత్రం ఒకసారి, అంటే పనుకునే ముందు ఆ విధంగా తెల్లారితో సాయంత్రం, తెల్లారితో సాయంత్రం, తెల్లారితో సాయంత్రం ఈ విధంగా 3 రోజులు చేసుకున్నట్లయితే మొలలు అనేది నయం కావడం అనేది జరుగుతుంది. ఇది చాలా సింపుల్ అయిన వైద్యం. ఇది.
అనవసరమైన డబ్బులు ఖర్చు చేసుకోకుండా, ఆడ ఈడ బాగుండే ఒళ్ళుని ఆపరేషన్ చేసుకోకుండా ఈ నేను చెప్పిన వైద్యాన్ని పాటించండి. మర్రి ఆకులు అనేది ప్రతి ఒక్కరికి అందుబాటులో అనేది ఉంటాయి. అదేవిధంగా ఆముదం అనేది ప్రతి ఒక్కరికి దొరుకుతుంది. ఇది సింపుల్ అయిన వైద్యం, మొలలకి ఎత్తింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వైద్యాన్ని పాటించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మరి ఒక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుతాం. అదేవిధంగా మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, లైక్ చేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుతాం.